Hello friends, welcome to my channel HV ladies fashions and computer embroidery. నాకు కస్టమరు ఒక ఓల్డ్ శారీ తీసుకొచ్చి లాంగ్ ఫ్రాక్ కుట్టమని చెప్పారండి. ఏమైనా క్లాత్ మిగిలితే చిన్న పాపకి ఒక 2-3 ఇయర్స్ బేబీకి అడ్జస్ట్ చేసి కుట్టమని చెప్పారు. శారీ మొత్తము 5.25 ఉందండి. ఇందులో పళ్ళు 1 మీటర్ ఉంది, మిగతాది 4.25 శారీ ఉందండి. ఇది పెద్దవాళ్ళ గనుక కాస్త గేర్ ఎక్కువ రావాలని దీనికి 3 మీటర్లు క్లాత్ తీయడం జరిగింది. పళ్ళు దానికి ప్రింట్ ఎలా వచ్చిందంటే హాఫ్ ఒక సిల్వర్ ప్రింట్ వచ్చిందండి, హాఫ్ గోల్డ్ ప్రింట్ వచ్చింది. సిల్వర్ ప్రింట్ వచ్చిన పళ్ళు దీనికి వేయడం జరిగిందండి. అలాగే బాహుబలి హ్యాండ్స్ వాళ్ళు కావాలని చెప్పారండి, బాహుబలి హ్యాండ్స్ కుట్టడం జరిగింది. వెనకాల డోరీస్ పెట్టమన్నారు, పాట్ నెక్ లాగా పెట్టి డోరీస్ పెట్టమన్నారు. ఈ విధంగా పెద్దవాళ్ళకు లాంగ్ ఫ్రాకు అయిందండి. అలాగే మిగిలిన క్లాత్ అనేది మీటర్ క్లాత్ ఉంటే రెండు వైపులా బార్డర్ రావడం వల్ల మధ్యలో కట్ చేసి జాయింట్ చేసి కింది పార్ట్ వేయడం జరిగిందండి. పళ్ళులో హాఫ్ మిగిలిన గోల్డ్ దాన్ని బేబీకి వేయడం జరిగిందండి. పాపకి హ్యాండ్స్ అనేది వేయలేదండి, ఎందుకంటే సమ్మర్ కదండి, స్లీవ్ ఉంటేనే బాగుంటుంది. చిన్నపిల్లలకి స్లీవ్స్ ఎక్కువ వేయాలి. అలాగే డ్రెస్కి డోరీస్ అనేది ఒక డిఫరెంట్గా ఉండాలని ఈ విధంగా కుట్టడం జరిగిందండి. ఇవి చూడడానికి చాలా బాగున్నాయండి. వీటికి పేరు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు పెట్టుకుంటుంటారు, కానీ నేను పెట్టిన పేరైతే పడవ మొగ్గ అని పెట్టానండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సింగిల్గా కుట్టకుండా డబుల్ కుట్టాను, కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక ఓల్డ్ శారీ తోటి 2 ఫ్రాకులు కుట్టడం అయితే జరిగిందండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను.